నమస్తే, నేను ప్రశాంత్. ప్రధానమంత్రి మోదీ గారు ఈ నెల ఇరవై ఒకటిన విశాఖకైతే రాబోతూ ఉన్నారు. మరి అక్కడ ఎలాంటి నిర్ణయాలు తీసుకోబోతున్నారు, ఏంటి అనే విషయాలు అయితే తెలుసుకుందాం. దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ durga vadlamani గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే అండి.
మేడం, pm modi గారు విశాఖకైతే రాబోతూ ఉన్నారు. మరి అక్కడ ఎలాంటి నిర్ణయాలు తీసుకోబోతున్నారు, ఎ- ఎలా జరగబోతుంది?
ఇక్కడ నిర్ణయాల కంటే కూడా మోదీ గారు వచ్చేది యోగా డే అయితే ఏదైతే జరుపుకుంటారో ప్రతి సంవత్సరం జూన్ ఇరవై ఒకటి, సో ఈసారి పెద్ద ఎత్తున విశాఖపట్నంలో నిర్వహించనున్నారు.
ఉమ్.
దీనికోసం chandrababu నాయుడు గారు, లోకేష్ గారు దీని మీద దృష్టి పెట్టారు. అందుకనే వాళ్ళు వైజాగ్ కూడా వెళ్తున్నారు వాళ్ళిద్దరూ. అంటే అక్కడ ఏర్పాట్లు ఎలా ఉన్నాయి, ప్లస్ ముఖ్యంగా ప్రధాని మోదీ గారు రావటం అనేది అన్ని రకాలుగా కూడా మీరు అన్నట్టు ఒక పక్క యోగా డే ఒకటే కాకుండా మనకి రాష్ట్రంలో కూడా అభివృద్ధి ఏ రకంగా ఉంది, వీటి అంశ ఈ అంశాలు కూడా చర్చిస్తారు కదా.
ఉమ్. అవును.
ప్లస్ నిధుల గురించి వస్తాయి చర్చలు, తర్వాత వైజాగ్ గురించి కూడా వస్తుంది. ఇప్పుడు మనకి ఈ సందర్భంలో అసలు వైజాగ్లో ఆయన కట్టిన రిషికొండ ప్యాలెస్ గురించి కూడా మాట్లాడితే బాగుంటుంది చెప్పాలంటే.
ఉమ్.
అంటే ఎట్లాగ ఆయన ధ్వంసం చేయదలుచుకున్నారు అనే అంశం అన్నమాట. తర్వాత చూసుకుంటే ఇది చాలా ప్రెస్టీజియస్గా తీసుకున్నారు chandrababu నాయుడు గారు కూడా అని తెలుస్తుంది మనకి. ఇప్పుడు pawan kalyan బీజేపీలో ఆయనకుండే అనుబంధం ఆయనకుంది, దాని మీద ఏమీ ఎవరికి నెగిటివ్ లేదు. కాకపోతే ఏంటంటే ఈ మధ్యన మోదీ గారు లోకేష్ మీద కూడా కొంచెం దృష్టి పెట్టారు.
ఉమ్.
ఆయన ప్రత్యేకంగా ఆహ్వానించడం, కుటుంబంతో రెండున్నర గంటలు వారితో గడపడం అనేది చిన్న విషయం కాదు. అంటే జనసేనకి ఎంత ప్రాధాన్యత ఇస్తున్నారో తెలుగుదేశం పార్టీ కూడా అంతే ప్రాధాన్యత వారు ఇస్తున్నారు అనేది అర్థమవుతుంది. ఒకప్పుడు తెలుగుదేశం ప్రధాని మోదీతో కలిసి పనిచేస్తారు కదా అప్పట్లో. ఇప్పుడు కొత్తగా వీళ్ళు పనిచేస్తున్నది ఏమీ లేదు. మధ్యలో పవన్ గారు వచ్చారు, సరే పవన్ గారు ఇనిషియేటివ్ తీసుకున్నారు, తీసుకున్నాక మళ్ళీ పార్టీ కలిసికట్టుగా ముగ్గురు కలిసి పనిచేయడం జరిగింది. ఇవన్నీ బాగున్నాయి. ఇప్పుడు ఈ నేపథ్యంలో ఇప్పుడు యాక్చువల్గా ఐఏఎస్ ఐపీఎస్లు బదిలీ ఉంటుందని అనుకున్నారు.
ఉమ్.
అయితే ఇక్కడ జగన్కి సంబంధించిన ఐఏఎస్లు ఐపీఎస్లు అనే ఒక మాట వచ్చింది. వాళ్ళు జగన్కి సంబంధించిన వాళ్ళ జగన్కి సంబంధించిన వాళ్ళ పక్కన పెడితే ఐఏఎస్ ఐపీఎస్లు అనేవాళ్ళు వాళ్ళు ఒక కేంద్ర సర్వీసుల నుంచి వస్తారు. వాళ్ళు వాళ్ళు ఒక పరీక్ష రాసి పాస్ అయ్యి సొంతంగా వాళ్ళు ఐఏఎస్లు ఐపీఎస్లు అవుతారు. కొంతమంది కన్ఫర్డ్ ఉంటారు, అది వేరే విషయం. వాళ్ళు ఏం ఆలోచించుకోవాలంటే ఏ ప్రభుత్వం ఉంది అని కాకుండా మనం మన పని ఏంటి, మన డ్యూటీ ఏం చేయాలి అనుకుంటే శ్రీలక్ష్మి లాంటి ఐఏఎస్ ఆఫీసర్లా కాకుండా వాళ్ళు నిజాయితీగా పనిచేయటానికి వీలవుతుంది.
ఉమ్.
ఎందుకంటే గతంలో ఎంతోమంది నిజాయితీ గల ఐఏఎస్ ఐపీఎస్లు ఉన్నారు. ఇప్పుడు ఒక విశాల్ గున్ని లేకపోతే ఒక కాంతిరాణా తాత లేదు ఒక ఆంజనేయులులా కాకుండా మంచి పోలీస్ ఆఫీసర్లు మనకున్నారు. అదేవిధంగా ఇందాక మనం చెప్పుకున్నట్టు శ్రీలక్ష్మి లాంటి వాళ్ళు కొంతమంది ఉన్నారు, ఐవైఆర్ లాంటి వాళ్ళు. అలాంటి ఐఏఎస్లు కాకుండా మంచి మంచి ఐఏఎస్లు మనకున్నారు.
ఉమ్.
ఈవెన్ ఎల్వి సుబ్రహ్మణ్యం లాంటి వాళ్ళు కూడా అంటే జగన్మోహన్ రెడ్డి మొహం మీద చెప్పి బయటకు వచ్చిన దాఖలాలు ఉన్నాయి. అంటే మాకు ఆత్మగౌరవం ముఖ్యం అని ఆయన చెప్పి బయటికి రాగలిగారు ఆయన. అలాంటి మంచి ఐఏఎస్లు కూడా మనకున్నారు. కాబట్టి ఇప్పుడు ఐఏఎస్ ఐపీఎస్లు బదిలీలు ఆగిపోయాయి యోగా డే మూలంగా, ఇది అయ్యాక జరుగుతాయి. ఇప్పుడు మొత్తం ఐఏఎస్ని ఐపీఎస్ని వైజాగ్కి పిలుస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్. అంటే ఈ యోగా డే కోసం వాళ్ళు చాలా తీవ్రంగా పనిచేస్తున్నారు, ఒక ప్రెస్టీజియస్గా తీసుకున్నారు అని అంటున్నారు. ప్రెస్టీజియస్గా తీసుకున్న తప్పులేదు, ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో అది, అందులో వైజాగ్లో వాళ్ళు చేయాలనుకుంటున్నారు కాబట్టి అది రాష్ట్రానికి ప్రెస్టీజియస్గానే ఉంటుంది. ఒక ఈవెంట్ అనేది ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత ఒక ముఖ్యమంత్రి మీద ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు దాని మీద దృష్టి పెడతారు.
అవును,
ప్లస్ అది చాలా అద్భుతంగా జరగాలి. యోగా అనేది ఇప్పుడు కావాల్సిందంటే ఆరోగ్యం కాబట్టి ప్రతి ఒక్కళ్ళకి యోగాకి ఒక అంతర్జాతీయ గుర్తింపు వచ్చింది కాబట్టి దాని మీద ఎస్పెషల్లీ మనకి మోదీ గారు వచ్చాక యోగాకి ఒక చాలా బాగా ప్రాచుర్యం లభించింది నన్ను అడిగితే.
మోదీ గారు కూడా ప్రతిరోజు ఎర్లీ మార్నింగ్ యోగా చేస్తారని చెప్పేసి.
యోగా చేస్తారు, చంద్రబాబు నాయుడు గారు చేస్తారు, మీరు నమ్ముతారో లేదో ఆయన తెల్లారకట్లు లేచి ఆయన చేస్తారు. అంటే ఆరోగ్య రహస్యం అనమాట, వాళ్ళ ఫిట్నెస్కి యోగా కారణం కాబట్టి ఈ యోగా వల్ల ఎస్పెషల్లీ ఇప్పుడు యూత్ కూడా మీరు తీసుకుంటే చాలామందికి చిన్న వయసులో పొట్టలు వచ్చేయడం, ఒళ్ళు వచ్చేయటం, అంటే వాళ్ళు చేసే ఉద్యోగాలు అలా ఉన్నాయి.
అవును.
పూర్వం పురోహితులను అనేవాళ్ళు, వీళ్ళకి పొట్ట ఉంటుంది, వీళ్ళు బాగా తింటారు బాగా వీళ్ళు, కానీ అది కాదండి. మీకు తినకపోయినా కూడా కొన్ని ఉద్యోగాలకి, కొన్ని చేసే ఏమంటారు ఆ వృత్తికి వాళ్ళకి ఒళ్ళు వస్తుంది. అక్కడ తింటాం తక్కువే తింటారు, కానీ ఆ విధానం వల్ల అలా అవుతుంది. ఇప్పుడు సేమ్ అదే IT వాళ్ళకు కూడా కూర్చుని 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 ల్యాప్టాప్ ముందు లేకపోతే కంప్యూటర్ ముందు వాళ్ళకి తిని టైంకి తినరు వాళ్ళు, ఎక్కువ గంటలు కూర్చుని పని చేయటం, వీటి వల్ల ఆరోగ్యాలు దెబ్బతింటున్నాయి. సో ఇలాంటి వాళ్ళ కోసం ముఖ్యంగా ఈ యోగా యొక్క ప్రాముఖ్యత ఏంటి, ఇది ఎందుకు చేయాలి, చేయటం వల్ల వాళ్ళకి వచ్చే అంటే బెనిఫిట్స్ ఏంటి, ముఖ్యంగా మానసిక ఆరోగ్యం ఎలా ఉంచుకోవాలి, శారీరక ఆరోగ్యాన్ని ఎలా కాపాడుకోవాలి, ఆ తర్వాత దీనివల్ల ముఖంలో వచ్చే ఒక వర్చస్సు ఏంటి, మంచి ఏంటి, ఇవన్నీ కూడా దీని మీద దృష్టి కేంద్రీకరించి ముఖ్యంగా అందరిలో ఆరోగ్య స్పృహ కలిగించాలి అని ఒక సదుద్దేశంతో ఈ యోగా డేని వీళ్ళు చాలా ప్రెస్టీజియస్గా తీసుకుని చేస్తున్నారండి. సో ఇది చాలా సక్సెస్ అవుతుంది ఖచ్చితంగా. మరి మోదీ గారు వచ్చి ఆయన మరి ఆయన ఏం సందేశం ఇస్తారు నెంబర్ వన్, నెంబర్ టూ రాష్ట్రానికి ఇంకేం చేస్తానని హామీలు ఇస్తారు అనేది మనం వేచి చూడాలి.
మోదీ గారు వచ్చినప్పుడు కానివ్వండి, ఆయన చంద్రబాబు గారు మోదీ దగ్గరికి వెళ్ళినప్పుడు కానివ్వండి, అమరావతి గురించి అయితే మాట్లాడడం జరుగుతుంది. మరి ఈసారి కూడా అమరావతి రాజధాని గురించి ఏమైనా మాట్లాడబోతున్నారా?
అది ఆటోమేటిక్గా చర్చలు వస్తాయండి, అమరావతి గురించి, పోలవరం గురించి రాకుండా ఉండదు. ఇప్పుడు విశాఖకి సంబంధించి అంటే ఇప్పుడు మనకి విశాఖ ఉక్కు ఒకటి ఉంది, దానికి సంబంధించి ఏమైనా మాట్లాడతారా? తర్వాత మిగతా బయ్యారం గనులు కావచ్చు, ఇంకా అంటే ప్రతి అంశం మీద చర్చకు వస్తుందా?
అసలు ఓవరాల్గా ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి గురించి, పర్టికులర్గా వైజాగ్ గురించి ఏం మాట్లాడతారు, మరి ఏం సందేశాలు ఇస్తారు ఆయన, మనం ఎదురు చూడాలి. ఏది ఏమైనా మరి pawan kalyan గారు కూడా అటెండ్ అవుతారేమో, మరి ఆయన ఆయన శాఖలకు సంబంధించి ఆయన ఏం ఇండెంట్లు పెడతారు, ఆయన ఏం కోరతారు అనేది కూడా మనం వేచి చూడాలి.
Thank you.
Thank you.